హాయ్ అండి. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం మా స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ కలుసుకున్నాను. 2005లో నేను స్కూల్ అయితే మానేశాను. సో ఇప్పుడు 2025లో మళ్ళీ వీళ్ళందరినీ కలుసుకున్నాను కదా. మనకి చిన్నప్పుడు ఉండే ఫ్రెండ్స్ వేరండి, మధ్యలో వచ్చే ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నప్పటికీ కూడా స్కూల్ డేస్ ఫ్రెండ్సే ఒక స్వీట్ మెమరీ అని చెప్పొచ్చు. మనం చిన్నప్పటి నుంచి మనకు మనగా ఏదైనా ఎంచుకున్నది ఉంది అంటే కనుక మన ఫ్రెండ్సేనండి. మనకి స్కూల్ డేస్లో ఉండే ఫ్రెండ్స్లో బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, అది వేరే విషయం. కానీ మిగతా అందరితోటి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం కదా. ఊహ తెలియనంత వరకు కూడా తల్లిదండ్రులతో ఎక్కువగా ఉంటాము. తర్వాత ఊహ తెలిసాక స్కూల్లో జాయిన్ చేశాక ఇంక ఈ ఫ్రెండ్స్ తోటే గడుపుతామండి మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా. అప్పటి వరకు కూడా ప్రతిదీ మనకి మన తల్లిదండ్రులు చెప్తేనే తెలుస్తుందండి. మన చుట్టాలు వీళ్ళు నీకు అక్క అవుతారు, అన్న అవుతాడు, పిన్ని, అలా బాబాయ్ అని వరుసలు అవన్నీ కూడా. కానీ వీళ్ళు నీకు ఫ్రెండ్స్, వీళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయని అయితే వాళ్ళు చెప్పరండి. మనకి మనంగా ఎంచుకున్నది ఏదైనా ఉంది అంటే కనుక స్కూల్ డేస్లో ఉన్న ఫ్రెండ్స్. సో నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళందరినీ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా వస్తే ఇంకా హ్యాపీగా ఉండేమో అనిపించింది. చాలా మంది ఫ్రెండ్స్ అయితే మిస్ అయ్యానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చాను, చూసేయండి.